Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. సో మనం గత వీడియోలో మాట్లాడుకున్నట్టుగా డిప్యూటీ ఈఓస్కి సంబంధించి మరియు డైట్ లెక్చరర్స్, బిఎడ్ లెక్చరర్స్ సంబంధించిన విధి విధానాలు మరియు నోటిఫికేషన్ అతి త్వరలో మన ముందుకు రాబోతున్నాయి. సో ఈలోపు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మళ్ళొకసారి అసలు క్వాలిఫికేషన్ పైన మరియు సిలబస్ ఏముండబోతుంది, దానికి సంబంధించి మన జయశంకర్ అకాడమీ నుంచి మీకు ఉద్యోగం సాధించేలాగా ఒక గైడెన్స్, ఒక మెంటార్షిప్ అందిస్తూ మేము ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేశాం. దానికి సంబంధించిన వివరాల్ని కూడా మీకు అందజేస్తాం. So deputy educational officers, DIET lecturers కానీ బిఎడ్ లెక్చరర్స్ కానీ, ముఖ్యంగా ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్ లేదా ఎస్జిటిగా పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న ఒక ఉద్యోగంగా మనం చూడొచ్చు. డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్ అయితే ఎడ్యుకేషన్ సెక్టార్లో గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం, ఆ తర్వాత డిఈఓ కావచ్చు, లేకపోతే joint director, additional director in school education and S C E R T లెవెల్లో కూడా మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అడ్మినిస్ట్రేషన్ పరంగా. అండ్ ఒక స్థాయికి వచ్చేసరికి ఐఏఎస్ స్థాయి ఉద్యోగాన్ని ప్రమోషన్స్ ద్వారా పొందడానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్క ఉపాధ్యాయుడి యొక్క కల డిప్యూటీ ఈఓ ఉద్యోగంగా మనం పేర్కొనవచ్చు. దాదాపు నాకు ఉన్న అవగాహన ప్రకారం రెండు వేల ఎనిమిది అప్పటి వరకు నుంచి ఇప్పటి వరకు డిప్యూటీ ఈఓ నోటిఫికేషన్ అనేది లేదు. ఆ రెండు వేల ఎనిమిదిలో మనకి ఎలెక్టివ్ పేపర్ ఉండేది. ఒక పేపర్ జనరల్ స్టడీస్ మూడు వందల మార్కులు ఎలెక్టివ్ పేపర్ అనేది ఉండేది. అంటే మన ఇష్టం వచ్చిన పేపర్ని పీజీ లెవెల్లో ఏదైతే ఉంటుందో ఆ పేపర్ని మనము రాసేవాళ్ళం మూడు వందల మార్కులకి. కానీ టీజీపీఎస్సి ఎలెక్టివ్ పేపర్స్ని రద్దు చేసిన తర్వాత కామన్ సిలబస్ని విడుదల చేసింది. కానీ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ సంబంధించిన సిలబస్ కోర్ పేపర్ మూడు వందల మార్కులకు ఉంటుందని సూచనాప్రాయంగా చెప్పింది. కానీ సిలబస్ ఏముంటుంది అన్న విషయాన్ని మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. మోస్ట్లీ డైట్ లెక్చరర్స్కి మరియు డిప్యూటీ ఈఓ ఉద్యోగాలకి ఒకే రకమైన సిలబస్ ఉండడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే డిప్యూటీ ఈఓస్కి సంబంధించి సో ఏదైతే ఉద్యోగం డిప్యూటీ ఈఓ ఉంటుందో, సో డిప్యూటీ ఈఓ ఉద్యోగానికి మనకి mostly P G plus B Ed, P G plus B Ed అనేది సాధారణంగా ఉద్యోగానికి ఉండే క్వాలిఫికేషన్. సో కొంతమంది అంటే ఆంధ్రప్రదేశ్లో కానీ లేకపోతే గతంలో ఉన్న అంశాల ప్రకారం చూస్తే బిఎడ్ పూర్తి చేయడానికి ఉద్యోగం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల లోపు బిఎడ్ చేయొచ్చు అనే వెసులుబాటు ఉండేది. ఇదే ఇప్పుడు అందరూ దాదాపుగా అనుకుంటున్నారు. కానీ నా యొక్క అభిప్రాయంలో ఏంటంటే నోటిఫికేషన్ వచ్చేటప్పటికే ఖచ్చితంగా పీజీ ప్లస్ బిఎడ్ ఉండాలి అన్నది అంశాన్ని అయితే పరిగణలోనికి తీసుకుంటారు. కాబట్టి డిప్యూటీ ఈఓ ఉద్యోగానికి ఉండే qualification P G plus B Ed, any stream of P G. అంటే ఇక్కడ చాలామంది అడుగుతున్నారు, సార్ నేను ఎంబీఏ చేశాను, బీఎడ్ చేశాను, ఎలిజిబులా? రైట్, నేను ఎంటెక్ చేశాను, బీఎడ్ చేశాను, ఎలిజిబులా అని అంటే, సో బీఎడ్కి సంబంధించినంత వరకు బీఎడ్ చేసే అర్హత కలిగి ఉండాలి. బీఎడ్ చేసే అర్హత కలిగి ఉంటేనే మనం బీఎడ్ చేస్తాము. పీజీకి సంబంధించి ఎలాంటి కండిషన్ లేదు కాబట్టి ఎనీ పీజీని వాళ్ళు పీజీగా కన్సిడర్ చేస్తారు, equivalent P G or P G equivalent. రెండో అంశం ఏంటి, డిస్టాన్స్ ఎడ్యుకేషన్ వాళ్ళు eligible. Yes, distance or distance కాకుండా అంటే డైరెక్ట్ యూనివర్సిటీ ద్వారా డిస్టాన్స్ మోడ్లో పీజీ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబులే, నేరుగా పీజీ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబులే. ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి, యాభై శాతం మార్కుల యొక్క అది ఇక్కడ ఉంటుంది మనకి, రైట్. ఇకపోతే డైట్ లెక్చరర్స్ విషయానికి వస్తే, డైట్ లెక్చరర్స్ యొక్క క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి M Ed plus P G, any post graduate. అంటే పీజీ ప్లస్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది, అంటే ఎంఎడ్ ప్లస్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది ఉండాలి. సో ఎంఎడ్ అండ్ ఎంఎస్సి కావచ్చు, ఎంఏ కావచ్చు, what ever it is, ఏదైనా పీజీ ఉండాలి ఖచ్చితంగా డైట్ లెక్చరర్స్ సంబంధించి. అండ్ సీనియర్ డైట్ లెక్చరర్స్ మరియు బిఎడ్ లెక్చరర్కి సంబంధించి ఈ క్వాలిఫికేషన్తో పాటు ఎడ్యుకేషన్లో సెట్ are net qualify అయ్యి ఉండాల్సి ఉంటుంది. సెట్ are net qualify ఉండే అవకాశం ఉంది. సో డైట్ అండ్ బిఎడ్ లెక్చరర్కి సంబంధించి దాదాపు వందకు పైగా ఉద్యోగాలు మనకు అందుబాటులోకి రానున్నాయి. అదేవిధంగా డిప్యూటీ ఈఓకి సంబంధించి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది ఉద్యోగాలని ఈ మధ్యకాలంలో అంటున్నారు. ఇరవై ఎనిమిది పోస్టులు మనకు రావడానికి అవకాశం ఉంది. నేను గత నోటిఫికేషన్లో చెప్పున్నాము, డిప్యూటీ ఈఓ ఉద్యోగాలు అనేటి ఇదే చివరి నోటిఫికేషన్. తర్వాత డిప్యూటీ ఈఓ ఉద్యోగాల్ని ఫిలప్ చేయాలనుకుంటే వాటిని గ్రూప్ వన్ ఉద్యోగాల్లో కలిపి ఫిలప్ చేయబోతున్నారు. కాబట్టి this is the last notification for the deputy E O. ఎందుకంటే గ్రూప్ వన్ సాధించడము అన్నది ఇప్పుడున్న సినారియోలో ప్రిలిమినరీ పాస్ అవ్వడం, మెయిన్స్ డిస్క్రిప్టివ్ ఆరు పేపర్లు రాయడం, దాంట్లో మనం చూస్తున్నాం రకరకాల అంశాలు మన ముందుకు వస్తూ ఉన్నాయి. సో గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగంలో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ని మనం సాధించడం అనేది ఇది చివరి అవకాశం. కాబట్టి పోస్టుల సంఖ్య తక్కువగా ఉన్నప్పటికీ ఎవరైనా సీరియస్గా ట్రై చేద్దాము అని అనుకుంటే మాత్రం this is one of the best ఆపర్చునిటీగా మనం చెప్పొచ్చు. ఇకపోతే సిలబస్ అంశానికి గనక మనం వస్తే సిలబస్ ఏముండబోతుంది అని ఒకసారి చూస్తే, అయితే గతంలో మనము బిఎడ్ పూర్తి చేసినప్పుడు ఏదైతే సిలబస్ ఉందో అది plus latest trend trends in ఎడ్యుకేషన్కి సంబంధించిన కొత్త సిలబస్లో ఉన్న కొన్ని లేటెస్ట్ ట్రెండ్స్ కలిపి మనకి ఈ సిలబస్ అనేది ఫ్రేమ్ అవుతుంది. దాన్ని మనం ఎడ్యుకేషనల్ పేపర్ అని అంటాం. ఎడ్యుకేషనల్ పేపర్, ఎడ్యుకేషన్ పేపర్ అంటాం. ఓకే, ఇది పేపర్ టూ ఒకే పేపర్గా ఉంటుంది, మూడు వందల మార్కులకు ఉంటుంది, నూట యాభై questions, one fifty questions that equal to three hundred marks. ఇక కొంతమంది ఏమనుకుంటారు, ఏ ఉద్దేశంలో ఉంటారంటే, సైకాలజీ మేము టెట్కు చదివాం, డిఎస్సికి చదివాం, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ మేము టెట్కు చదివాం, డిఎస్సికి చదివాం, మొన్న మొన్నే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పడింది, అప్పుడు కూడా ఎడ్యుకేషనల్ పేపర్ అన్నీ చదివున్నాము, మాకు సరిపోతుంది అని అనుకుంటారు. కానీ డిప్యూటీ ఈఓ యొక్క స్థాయి వేరు, ఇది విస్తృతమైన స్థాయిలో మనము సిలబస్ని అధ్యయనం చేయవలసి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా, అంటే సిలబస్ చూడడానికి ఒకే రకంగా ఉంటున్నప్పటికీ కూడా కానీ విస్తృతమైన స్థాయిలో దాంట్లో పరిశోధన చేయాల్సి ఉంటుంది. క్వశ్చనింగ్ అడిగే పద్ధతి కూడా వేరుగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో అసలు క్వశ్చన్స్ కూడా ఏ విధంగా అడుగుతాడు, ఎలా ఆన్సర్ చేయాలన్న విషయాన్ని కూడా మనం చూద్దాం. సో మౌలికంగా ఎడ్యుకేషన్లో ఉండే అంశాలు, వాటి యొక్క సిలబస్ ఏముంటుంది అని ఒకసారి చూస్తే, ఫౌండేషన్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ అని, ఫౌండేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్, విద్యా ఆధారాలు. ఈ విద్యా ఆధారాలను మనం గమనిస్తే ఫిలసాఫికల్ ఫౌండేషన్, తాత్విక ఆధారాలని ఒక సిలబస్ ఉంటుంది, ఇది మీకు తెలుసు. ఎడ్యుకేషనల్ ఫిలాసఫీ బిఎడ్ చదివేటప్పుడు మనకు ఉంటుంది తాత్విక ఆధారాలు. నెక్స్ట్ మనోవైజ్ఞానిక విద్యా మనోవైజ్ఞానిక శాస్త్రం, దీన్ని మనోవైజ్ఞానిక ఆధారాలు అంటాం. అదేవిధంగా సోషియాలజికల్ సోషియలాజికల్ ఫౌండేషన్స్, దీన్ని మనం విద్యా సామాజిక శాస్త్రం అని పేర్కొంటాం, సోషియలాజికల్ ఫౌండేషన్గా మనం చూస్తాం. సో ఈ విధంగా మనకి తాత్విక ఆధారాలు, మనోవైజ్ఞానిక ఆధారాలు అండ్ సామాజిక ఆధారాలుగా మనం ఫౌండేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ని మనం చూస్తాం. సో దీంట్లోనే మనకి ఫిలాసఫీ కవర్ అవుతుంది, సోషియాలజీ కవర్ అవుతుంది, అదేవిధంగా సైకాలజీ కూడా కవర్ అవుతుంది. అది మీరు టెట్ కోసం చదివిన సైకాలజీ కొంత విస్తృతమైన స్థాయిలో మనం ఇక్కడ అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఎంఎడ్ స్థాయిలో B Ed text books, old and new text book కలెక్టివ్గా చదవాల్సి ఉంటుంది. మనం ఏదో నార్మల్గా చదువుతూ వెళ్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విద్య యొక్క డెఫినేషన్ ఉంటుంది, ఆ డెఫినేషన్స్ మనం విస్తృత స్థాయిలో అధ్యయనం చేయాలి. నార్మల్గా మనకి ఏం తెలుసు, ఒక వెల్ నౌన్ డెఫినేషన్ ఉంటుంది విద్యకు సంబంధించి.
ఏంటది అంటే ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనసు ఉంటుంది అని మనకి ఎవరు చెప్తారు? అరిస్టాటిల్ చెప్తాడు. అది సింపుల్గా చెప్పాలంటే విద్య అనేది ఆరోగ్యమైన శరీరంలో ఆరోగ్యమైన వన మనస్సుని తీసుకురావడమే విద్య యొక్క ఉద్దేశంగా మనకు చెప్తాడు అరిస్టాటిల్. దాన్ని ఏ విధంగా మనం చదవాలి అనేది మీకు ఒక షాంపిల్గా డెఫినేషన్స్ ఏ విధంగా మనం నోట్స్ ప్రిపేర్ చేస్తున్నాం, మీకు దాన్ని ఏ విధంగా అందించబోతున్నాం అన్నది కూడా మీ ఇక్కడ చెప్తాం. దాంతోపాటు trends in education, trends in education and సిలబస్లో ఇంకేముంటుంది? స్కూల్ మేనేజ్మెంట్, పాఠశాల నిర్వహణ అంటాం మనం. స్కూల్ మేనేజ్మెంట్, పాఠశాల నిర్వహణ, information and communication technology I C T in education, I C T role in ఎడ్యుకేషన్గా మనం చూస్తాం. And committees and schemes of India and Telangana, జాతీయ స్థాయిలో ఏ విధంగా కమిటీస్ ఉన్నాయి అండ్ రాష్ట్ర స్థాయిలో ఏ విధంగా విద్య పైన మనకు కమిటీస్ కానీ స్కీమ్స్ కానీ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దానితో పాటు మనం ఇంకేం చూడొచ్చు, ఎడ్యుకేషన్కి సంబంధించి అనేక అంశాలు మనం ఇక్కడ చూస్తాం. పెడగాజికల్ పెడగాజీని మనం ఇక్కడ చూస్తాం అండ్ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ మనం చూస్తాం. మీకు ఆల్రెడీ తెలుసు, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ వస్తుంది, చైల్డ్ యాక్ట్ వస్తుంది, హ్యూమన్ రైట్స్ యాక్ట్ వస్తుంది, భారత రాజ్యాంగము విద్య వస్తుంది, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అండ్ ఎడ్యుకేషన్ చదవాల్సి ఉంటుంది, ప్రజాస్వామ్యం విద్య చదవాల్సి ఉంటుంది, జనాభా మరియు విద్య చదవాల్సి ఉంటుంది, అంటే population education and impact in family అని చెప్పేసి మనము చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా రకరకాల అంశాలు మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే బిఎడ్ సిలబస్లో ఉన్న ప్రతిదీ ప్రతిదీ మనం ఇక్కడ చూడవలసి ఉంటుంది. కాకపోతే ఒక విస్తృతమైన స్థాయిలో చూడాల్సి ఉంటుంది. ఈ విధంగా విస్తృత స్థాయిలో ఉన్న మనము ఈ సిలబస్ని అంటే ఇంకా మనం అబ్జర్వ్ చేస్తే అసలు భారతదేశంలో విద్య అనే భావన ప్రపంచంలో మరియు మన దేశంలో విద్య అనే భావన ప్రారంభమైనప్పటి నుంచి ఈ రోజు వరకు ఈ రోజు వరకు అంటే మనం ఇప్పుడు ఏదైతే నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ ఉందో మనం ఆ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ వరకు ప్రజెంట్ ఉన్న నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ వరకు కూడా చాలా విస్తృత స్థాయిలో అధ్యయనం చేయవలసి ఉంటుంది. లిబరలైజేషన్ యొక్క ఇంపాక్ట్ ఏ విధంగా ఉంది, ప్రైవేటైజేషన్ యొక్క ఇంపాక్ట్ ఏ విధంగా ఉంది, గ్లోబలైజేషన్ యొక్క ఇంపాక్ట్ ఏ విధంగా ఉంది, ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ యొక్క ఇంపాక్ట్ ఏ విధంగా ఉంది విద్య పైన కూడా, వీటిపైన కూడా మనకి ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది. Teacher education, in service training కానీ లేకపోతే మామూలుగా టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా దూర విద్య అంటే మనం దాన్ని నియత విద్య, అనియత విద్య, యాదృచ్ఛిక విద్యగా మనం చూస్తాము. అంటే ఒక విద్యార్థి, ఒక అభ్యర్థి విద్యను ఏ విధంగా పొందగలుగుతాడు, నియత విద్య ఫార్మల్ ఎడ్యుకేషన్, అనియత విద్య అన్ఫార్మల్ ఎడ్యుకేషన్ అండ్ యాదృచ్ఛిక విద్య అనేది మనము ఇక్కడ చూడాల్సి ఉంటుంది. అలా రకరకాల అంశాలు మనం ఇక్కడ క్రోడీకరించి చదువుతాం. అయితే మీకు ఇక్కడ మనం ఎడ్యుకేషన్ పేపర్ని మనం ప్రారంభించుకుంటున్నాం from Monday onwards. Education paper అనేది మండే నుంచి మీకు మెంటార్షిప్ అనేది ప్రారంభం కాబోతుంది. మీరు ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటి అని అంటే, సో మనం ఏ వేలో వెళ్తున్నాము, ఉద్యోగం సాధించబోయే వేలో వెళ్తున్నామా, లేదు అని అంటే ఇక ట్రెండ్కు తగ్గట్టు మనం ఫాలో అవుతూ వెళ్తున్నామా అన్నది చాలా జాగ్రత్తగా చూడాలి. సో మనము రూట్ని క్రియేట్ చేసుకుంటూ మనము మనకు మనంగా సొంతంగా తయారు చేసుకుంటూ వెళ్ళే విధంగా మీకు అప్రోచ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ థింగ్ మెంటార్షిప్ అంటే ఏముంటుంది అని అంటే, ఫస్ట్ థింగ్ గైడెన్స్ అనేది అందించడం జరుగుతుంది. The guidance అంటే అసలు ఎలాంటి పుస్తకాల్ని మనం రిఫర్ చేయాలి, ఆ పుస్తకాలు మనకి మార్కెట్లో ఎక్కడ అందుబాటులో ఉన్నాయి, ఒక అందుబాటులో లేకపోతే వాటికి సంబంధించి పీడిఎఫ్ ఫైల్స్ కూడా మీకు ఇక్కడ ఈ కోర్సులో ప్రొవైడ్ చేయడం జరుగుద్ది. అంటే guidance and P D Fs of the reference బుక్స్ని English medium మరియు తెలుగు మీడియంలో కూడా మీకు అందించడం జరుగుద్ది. English medium and Telugu medium. And రకరకాల పుస్తకాల్ని మనము అధ్యయనం చేసి మీకు దానికి సంబంధించిన నోట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హ్యాండ్ రిటెన్ నోట్స్ పీడిఎఫ్ రూపంలో మీకు యాప్లో అందుబాటులోకి తీసుకొస్తాం. Hand written P D F notes. Okay right. ఇది కూడా మీకు ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలోనే ఉంటుంది. అంటే మోస్ట్ ప్రాబబ్లీ సో డిప్యూటీ ఈఓకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు, ఆల్రెడీ పీజీ బీఎడ్ చేసిన అభ్యర్థులు కానీ, లేకపోతే ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న విద్యార్థులు అంటే అభ్యర్థులు కానీ, ఎస్జిటిగా పనిచేస్తున్న అభ్యర్థులు కానీ, మోస్ట్ ఇంపార్టెంట్ ఇవి రెండు కరెక్ట్గా ప్రాపర్గా సిలబస్ ప్రకారం దొరికితే వారికి ఒక వెల్ పాత్ అనేది ఏర్పడట్టుగా మనం చెప్పొచ్చు. కాబట్టి వీటికి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా రీసెర్చ్ చేసి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మీకు ఈ అంశాలకు సంబంధించి రోజు కొంత ఫీడ్ అనేది మీకు అందించడం జరుగుద్ది. దాంతోపాటు ఈ అందిస్తున్న అంశాల నుంచి మనకి ఏ విధంగా క్వశ్చనింగ్ వస్తుంది, క్వశ్చనింగ్ అనేది ఏ విధంగా వస్తుంది అండ్ దాన్ని అర్థం చేసుకొని మనం ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి ఎగ్జామినేషన్ హాల్లో అన్నదానికి సంబంధించి క్వశ్చన్స్ కూడా తయారు చేసి టెస్ట్ సిరీస్ని కూడా అందించడం జరుగుద్ది. టెస్ట్ సిరీస్. ఓకే, నేను మళ్ళీ ఒకసారి ఒక అంశాన్ని మీకు క్లియర్గా చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, ఎంత ఎడ్యుకేషనల్ పేపర్ని మనం రాయాలనుకున్నా philosophy, psychology, sociology, school management, pedagogy, P I E వీటన్నింటికి సంబంధించి గంటల గంటలు వీడియోలు చూసి మీరు టైం వేస్ట్ చేసుకోకండి. మీరు ప్రాపర్గా రోజుకి రెండు నుంచి మూడు గంటల పాటు నోట్స్ ప్రిపరేషన్ పైన దృష్టి పెట్టి వాటిని పర్ఫెక్ట్గా మనం అర్థం చేసుకోగలిగితే ఎగ్జామినేషన్ని క్రాక్ చేయొచ్చు. గంటల గంటలు వీడియోలు చూసి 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 మనం పరీక్షలకు పోతే, మీరు గతంలో అసిస్టెంట్ వెల్ఫేర్ ఆఫీసర్ అప్పుడు కూడా మీరు చూసి ఉంటారు, రైట్? అంటే మామూలుగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ గతంలో రాసిన విద్యార్థులకైతే అర్థమై ఉంటుంది అసలు ప్రస్తుతం ఉన్న ఈ ఆన్లైన్ కోచింగ్ యొక్క ట్రెండ్స్, గంటల గంటల వీడియో ఫుటేజ్ అనేది మీకు అర్థమవుతుంది. అదంతా ఏమి ఉండకుండా మీకు క్లియర్ కట్ ఎన్ టైంలో, షార్ట్ టైంలో మీకు ఒక గైడెన్స్ని ఈ మెంటార్షిప్ ద్వారా అందిస్తున్నాం. అండ్ దాంతోపాటు మీకు weekly three days evening six thirty నుంచి eight thirty or whatever it is, six thirty తర్వాతనే, ఎందుకంటే ఎక్కువ మంది స్కూల్ టీచర్సే ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి మీ స్కూల్ అనేది పూర్తయిన తర్వాత ఆఫ్టర్ సిక్స్ తర్వాత మీకు అందిస్తున్న ఈ ఫీడ్ పైన లైవ్ క్లాసెస్ అందించడం జరుగుద్ది. అంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఊరికే గంటల గంటలు ఊకదుంపుడు ఉపన్యాసాలు అనేది ఇక్కడ ఇవ్వడం అనేది ఉండదు ఎగ్జామినేషన్ పైన. ఎందుకంటే ఇది ఎడ్యుకేషనల్ పేపర్ కదా, ఇక మనం రకరకాల వ్యూస్ చెప్తూ ఉంటాం, రైట్? అట్లుండాలి, ఐసాయ కైసాయ, ఇక మీకు తెలుసు కదా టీచర్లు మీరంతా విజ్ఞులు. ఒక అంశం మీద మనకు ఒక టాపిక్ ఇస్తే దాని మీద గంటలు గంటలు అనర్గళంగా మాట్లాడతాం, అదే కోచింగ్ అనుకుని భ్రమపడతాం. రైట్? అట్లాంటి ఊకదంపుడు ఉపన్యాసాలు పాఠాలు ఉండవు. పరీక్షా హాల్లో కావాల్సిన స్టఫ్ ఏదైతే ఉంటుందో, మనకు కావాల్సిన మెటీరియల్ ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే మనం పర్ఫెక్ట్గా ఇక్కడ ఇవ్వడం జరుగుద్ది. దాన్ని డైలీ అంటే weekly three days or four days కూడా ప్లాన్ చేస్తాం. ఒక two hours two and half hours మీతో ఇంటరాక్ట్ అవుతాం, లైవ్ డిస్కషన్ చేస్తాము. ఓకే రైట్, ఈ విధంగా. సో ఈ పీడిఎఫ్ అంతా కూడా మేము అందించబోయే పీడిఎఫ్ మెటీరియల్ కూడా చాలా కాన్ఫిడెన్షియల్గా మీరు ఉంచుకోవాల్సి ఉంటుంది. డౌన్లోడ్ ఆప్షన్ ఉండదు, ప్రింట్ ఆప్షన్ కూడా ఉండదండి. ఎందుకంటే వచ్చేదే ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది ఉద్యోగాలు కాబట్టి మనం దీన్ని పప్పు బెల్లాలు పంచినట్టుగా పంచకూడదు, రైట్? అది మీరైనా సరే నేనైనా సరే, రైట్? సో ఈ మొత్తం ప్రోగ్రామ్ యొక్క ఫీజు మనం నిర్ణయించింది ఎంత అంటే ఎడ్యుకేషనల్ పేపర్కి సంబంధించి ట్వెల్వ్ కే. కానీ ఈ టూ డేస్ అంటే మండే లోపు, I think so fourteenth లాగా ఉన్నట్టుంది, ఫోర్టీన్త్ లోపు అనుకోండి. సో ఫోర్టీన్త్ లోపు జాయిన్ వారికి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో మేము ఈ మెంటార్షిప్ ప్రోగ్రామ్ని అందిస్తాం, రైట్? సో ఏ విధంగా ఉంటుంది మీకు షాంపుల్గా మీకు ఒక విషయాన్ని మీకు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ చూడండి, right? This is one of the definition. మీకు అందరికీ డెఫినేషన్స్ తెలుసుంటుంది, మోస్ట్లీ ఏదైనా క్లియర్గా ఉండొచ్చు. ఓకే, ఇది మనం హ్యాండ్ రైటింగ్తో రాసిన నోట్స్, ఇంకొంచెం నీట్గా రాసి పెడతాం. ఇది జస్ట్ అట్లా రఫ్గా మీకు చూపించడానికి ఇస్తున్నాం, రైట్? ఇక్కడ చూడండి ఒక డెఫినేషన్ మనకి ఎక్కడ స్టార్ట్ అవుతుంది ఎడ్యుకేషనల్ పేపర్ అనేది విద్య అనే డెఫినేషన్ దగ్గర స్టార్ట్ అవుతుంది. ప్లేటో దగ్గర డెఫినేషన్ మొదలు పెడితే ప్రజెంట్ అంటే మన ఇండియాకు వచ్చేసరికి మహాత్మా గాంధీ, అరవింద ఘోష్, ఓకేనండి, వివేకానందుడి దృష్టిలో విద్య యొక్క దృక్పథం ఏ విధంగా ఉంది, వాళ్ళ యొక్క నిర్వచనాలు ఏ విధంగా ఉన్నాయి, కొటారి కమిషన్ దృష్టిలో విద్య ఏంటి, రైట్ అండి. అలా అన్ని అంశాల్ని మనం అక్కడ చూస్తూ వస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ప్లేటో యొక్క డెఫినేషన్ మీకు అందరికీ తెలిసి ఉంటుంది. ఏంటి ప్లేటో యొక్క డెఫినేషను? ఇంగ్లీష్లో ఏం చెప్తున్నాడు ప్లేటో అని అంటే, the education develops in the body and in the soul of the people. All the beauty and all the perfection of which he is capable. Right? ఇది ప్లేటో యొక్క డెఫినేషన్ అబౌట్ ఎడ్యుకేషన్. విద్యార్థి శరీరం మరియు ఆత్మలో అభివృద్ధి, ఆత్మలో అభివృద్ధి ఏమంటున్నాడు? Education develops in the body and in the soul of the people. విద్యార్థి యొక్క శరీరంలోనూ మరియు ఆత్మలోనూ అభివృద్ధిని తీసుకొచ్చేదే విద్య అంటున్నాడు. ఎందులోనండి? శరీరంలో ఆత్మలోనూ అభివృద్ధిని తీసుకొచ్చేది విద్య. మరియు సో మరియు all the beauty and all the perfection of which is capable. అతడు ఏదైతే సాధించగలడో అందులో పరిపక్వతని లేదంటే పరిపూర్ణతని సౌందర్యాత్మకతని తీసుకొచ్చేదే విద్య అని చెప్తున్నాడు. రైట్? సో అది ఆ విధంగా మనకి ఇంగ్లీష్లో డెఫినేషన్ ఉంటుంది, దానికి సంబంధించి తెలుగులో డెఫినేషన్ ఉంటుంది. అండ్ ఓన్లీ డెఫినేషన్ మీద మాత్రమే మనకి క్వశ్చన్ అడగడు, ఇంకా ఏం చేస్తాడు ఇక్కడ చూడండి. So what are the things we are going to discuss here in the beauty and soul అంటే అర్థం ఏంటి ఇక్కడ? మానవ శరీరంలో శారీరకంగా మరియు ఆధ్యాత్మిక అంశాలను కూడా తెలుపుతుంది. సో మనకి డెఫినేషన్ ఏమంటాడు? ఎవరి భావనలో విద్య అనేది శారీరకంగా అంటే భౌతికంగా మరియు ఆధ్యాత్మికంగా కూడా విద్య యొక్క ప్రభావం ఉంటుంది అని ఎవరి దృష్టిలో డిఫైన్ చేశారు అని కనుక డెప్త్గా అడిగితే అప్పుడు మనం అరే ఇది ఎవరు చెప్పలేదు కదా, పుస్తకంలో లేదు కదా, బిఏ టెక్స్ట్ బుక్ లేదు కదా అనిపిస్తుంది. ఎవరు చెప్పారు? ప్లేటో చెప్పారు. అంటే భౌతికంగా మరియు ఆధ్యాత్మికంగా మనలో పరిపూర్ణతని, మనలో సౌందర్యాత్మకతని బయటకు తీసుకురావడానికి ఉపయోగపడుతుంది విద్య అని ప్లేటో యొక్క భావన. రైట్? సో ఈ విధంగా మనం చూస్తాం. సో ఇంకొక చూడండి, మీకు అందరికీ తెలుసు, that is Aristotle యొక్క డెఫినేషన్. సో అరిస్టాటిల్ మనకి ఏం చెప్తాడు అని ఒకసారి చూస్తే ఇది వెల్ డెఫినేషన్, మీకు అందరికీ తెలిసిందే. విద్య అనేది ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనస్సుని సృష్టించడము. విద్య అంటే ఏంటండి? ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనస్సును సృష్టించడం. ఇంతవరకు అందరికీ తెలుసు. Education is the creation of a sound mind in sound body. Education is a creation of a sound mind in sound body. ఆరోగ్యవంతమైన శరీరం ఉంటుంది, అలాంటి శరీరంలో ఒక ఆరోగ్యవంతమైన మనస్సుని సృష్టించడం. సో ఎగ్జామినర్కి డౌట్ వస్తుంది, what is the mean by sound mind? అసలు ఆరోగ్యవంతమైన మనస్సు అంటే ఏంటి అని అనుకోండి. ఆరోగ్యవంతమైన మనస్సు అంటే ఏంటి? సో మనం దానికి కూడా మనము అర్ధ వివరణ రాసుకుంటాం. ఒకసారి రాసుకున్నాం అనుకోండి, అది మనకు క్లియర్గా తెలుస్తుంది.
రైట్, ఇక్కడ చూడండి, సౌండ్ మైండ్, ఆరోగ్యవంతమైన మనసు అంటే ఏంటి? Rational thought, good judgement, positive thinking. ఏంటండి ఆరోగ్యవంతమైన మనసు అంటే? What is the rational, what is the sound mind? Rational thought, good judgement, positive thinking. దీన్ని మనం సౌండ్ మైండ్ అని అంటాం. అంటే చూడండి, అంటే ఒక డెఫినేషన్ కనుక ఉంటే ఆ డెఫినేషన్లో ఉపయోగించబడిన పదాల్ని ఏ ఉద్దేశంలో ఆ తత్వవేత్త కానీ ఆ విద్యావేత్త కానీ మనకి ఏ విధంగా చెప్పాడు అన్న అంశాన్ని కూడా మనం డిప్యూటీ ఈఓ దృష్టిలో మనం చదవాల్సి ఉంటుంది. అరిస్టాటిల్ అదొక్కటే చెప్పలేదండి, అరిస్టాటిల్ అదొక్కటే చెప్పలేదు, ఇంకొక అంశాన్ని కూడా చెప్పాడు. ఏంటిది అని అంటే education develops man's education develops man's faculty, especially his mind, so that he may be able to enjoy the contemplation of supreme truth, goodness and beauty. Supreme truth and goodness and beauty. So ఏం చెప్తున్నాడు ఇంకా అని మనం తెలుగులో కనుక చూస్తే, విద్య మనిషి యొక్క సామర్థ్యాన్ని, విద్య ఏం చేస్తుందట? మనిషి యొక్క సామర్థ్యాన్ని, ముఖ్యంగా అతని మనసుని అభివృద్ధి చేస్తుంది. వ్యక్తి యొక్క సామర్థ్యాన్ని ఎలా అభివృద్ధి చేస్తుంది? అతని మనసు ఆధారంగా అభివృద్ధి చేస్తుంది. తద్వారా అతను అత్యున్నత సత్యం, ఎక్స్ట్రీమ్ ట్రూత్, అత్యున్నత సత్యం, మంచితనం మరియు అందం, అందం ప్లేస్ మనం సౌందర్యాత్మకత లేదా సౌందర్యం అనే పదాన్ని కూడా వాడచ్చు. అందం యొక్క ధ్యానాన్ని ఆస్వాదించగలుగుతాడు. ఓకే, అంటే అతడు దేన్ని ఆస్వాదించగలుగుతాడు అని అంటే ఒక అత్యున్నతమైన సత్యాన్ని ఆస్వాదించగలుగుతాడు, అత్యున్నతమైన సత్యాన్ని ఆస్వాదించగలుగుతాడు మరియు మంచితనాన్ని ఆస్వాదించగలుగుతాడు, సౌందర్యాన్ని ఆస్వాదించగలుగుతాడు అతని మనసుని మనము అభివృద్ధి చెందించడం ద్వారా అన్న డెఫినేషన్ ఎవరిచ్చారు మనకి? అరిస్టాటిల్ ఇచ్చారు. సాధారణంగా మన బేడు పుస్తకాలు ఏముంటుందండి, మన మంచి శరీరంలో మంచి మనసు ఉంటుంది అని ఉంటుంది. కానీ ఈ అంశం ఉండదు. విద్య ఏం చేస్తుందట? విద్య మనిషి యొక్క సామర్థ్యాన్ని అభివృద్ధి చేస్తుంది, మనిషి యొక్క సామర్థ్యాన్ని అభివృద్ధి చేస్తుంది, ముఖ్యంగా అతని మనసుని అభివృద్ధి చేస్తుంది. తద్వారా అతను అత్యున్నత సత్యాన్ని, అంటే మనసుని అభివృద్ధి చేసుకోవడం ద్వారా ఏమవుద్ది? అత్యున్నత సత్యాన్ని, మంచితనాన్ని, సౌందర్యాత్మక భావనని ఆస్వాదించగలుగుతాడు అన్న అంశాన్ని మనం ఇక్కడ చూస్తాం. సో ప్లేటో దృష్టిలో ఆ విధంగా మనం డెఫినేషన్ చూసాం, అరిస్టాటిల్ దృష్టిలో ఈ విధంగా చూసాం. అరిస్టాటిల్ దృష్టిలో విద్య యొక్క అత్యున్నత లక్ష్యం ఏంటి అని అంటే ఎక్స్ట్రీమ్ ట్రూత్గా మనం చెప్తాం. సో అరిస్టాటిల్ దృష్టిలో అత్యున్నత లక్ష్యం ఏంటి, విద్య యొక్క అత్యున్నత లక్ష్యము అని అంటే ఎక్స్ట్రీమ్ ట్రూత్, అత్యున్నత సత్యము అని మనం చెప్తాం. రైట్? ఈ విధంగా ఒక అంశాన్ని కనుక మనం చూసుకుంటే, ఇది మీకు పీడిఎఫ్ ఇలాగే యాజ్ it ఈజ్గా మీకు అందించడం జరుగుతుందండి, నోట్స్ రాసి.
రైట్, అంటే కొంచెం ఇది టీవీ కాబట్టి మీకు ఇలా కనబడుతుంది, పేపర్లో నీట్గా కనబడుతుంది, అండ్ ఇంకొంచెం నీట్గా కూడా అందిస్తా. రైట్, ఇది నేను రఫ్గా రాసుకుంది కాబట్టి. సో ఈ విధంగా మీకు ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని కవర్ చేస్తూ దాన్ని రీసెర్చ్ చేసి మీ ముందుకి తీసుకురావడం జరుగుద్ది. సో ఇలా మనకు బుక్స్ అంటే మెటీరియల్, అదేవిధంగా లైవ్ క్లాసెస్ కూడా అందిస్తాం. సో ఇక్కడ పెస్టాలజీకి సంబంధించి కూడా డెఫినేషన్ అనేది మనం ఇక్కడ చూస్తాం. సాధారణంగా పెస్టాలజీ దేని గురించి మాట్లాడతాడు? విద్య అనేది మనిషి యొక్క సహజ శక్తులు, సహజమైన శ్రావ్యమైన మరియు ప్రగతిశీల అభివృద్ధి, అంటే సహజ శక్తుల యొక్క అభివృద్ధి గురించి చెప్తాడు పెస్టాలజీ. సో ఇవన్నీ కూడా మనం నోట్స్ రూపంలో క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టుగా నీట్గా ఇంగ్లీష్ అండ్ తెలుగులో అందించడం జరుగుద్ది. దాంతోపాటు క్లాసెస్ కూడా కేవలం మనము సిలబస్కి మాత్రమే స్టిక్ ఆన్ అయ్యి ఊరికే ఇక దాని గురించి డిస్కషన్ వచ్చింది కదా అని చెప్పేసి దాన్ని లాగి లాగి అనవసరమైన వ్యూస్ మీకు చెప్పడం కాకుండా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుందన్న అంశాన్ని మనం ఈ మెంటార్షిప్ ద్వారా డిస్కస్ చేస్తాం. ఇక నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఎదురు చూసి ముప్పై రోజుల్లో పరీక్ష పెడుతున్నారని కంగారు పడకుండా నిజంగా ఒక్కసారి ట్రై చేద్దాం సీరియస్గా. డిప్యూటీ ఈఓ పోస్టుల సంఖ్య ఎలా ఉన్నా సరే ఓపెన్లో ఖచ్చితంగా నాలుగైదు పోస్టులు అయితే ఖచ్చితంగా వస్తాయి. రిజర్వేషన్లో అక్కడొకటి ఎక్కడ రిజర్వేషన్లో ఉంటాయో మనకు తెలియదు కాబట్టి ఓపెన్లోనైతే ఉంటాయి. కాబట్టి ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుదాం అనుకుంటారో, మొదలు పెడదాం అనుకుంటారో మీకు క్లాసెస్ కంటే ముఖ్యంగా ఇలాంటి ఒక మెటీరియల్ని మీకు అందించడం మా యొక్క ముఖ్యమైన ఉద్దేశం. దాంతోపాటు ఇది ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా చదవాలి, దాని యొక్క క్వశ్చనింగ్ ఏ విధంగా వస్తుందన్నది మీకు లైవ్ మెంటార్షిప్ రూపంలో కూడా మీకు క్లాసెస్ అందిస్తాం. దీంతోపాటు ఈ లైవ్ జరిగిన తర్వాత ఆ క్లాస్ యొక్క రికార్డింగ్ వీడియోని కూడా మీకు యాప్లో అందిస్తాం. దీనికి సంబంధించి పూర్తి స్థాయి వివరాల కోసం మీరు మన ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. Triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేయండి. ఇది మనకిప్పుడు తెలంగాణలో అతి త్వరలో రాబోతున్న నోటిఫికేషన్. నాకు తెలిసి ఈ సంవత్సరంలో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మొదటగా వచ్చే నోటిఫికేషన్ కూడా ఇదే అని సమాచారం ఉంది. కాబట్టి టైం వేస్ట్ చేయకుండా త్వరగా మీ యొక్క ప్రిపరేషన్ని మొదలుపెట్టండి. ఉపాధ్యాయ వృత్తిలో ఎడ్యుకేషన్ విద్యా వ్యవస్థలో ఒక గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాన్ని పొందడానికి మీ యొక్క కృషి అండ్ దాంట్లో మా యొక్క వంతు గైడెన్స్ కూడా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. Thank you, all the best.